Delhi liquor scam E D విచారణకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత హాజరవడంపై తెలంగాణ పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమ రాజకీయ లబ్ధి కోసమే లిక్కర్ స్కామ్ పై చర్చ జరిగేలా చేస్తున్నాయని ఆరోపించారు. తెలంగాణలో కేసీఆర్ మూడోసారి అధికారంలోకి వచ్చేలా, ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ అవతరించేలా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లుగా రెండు పార్టీలు పథకాన్ని అమలు చేస్తున్నాయని చెప్పారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటలో ఈ రోజు మీడియాతో రేవంత్ మాట్లాడారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈడీ తలుచుకుంటే ఎమ్మెల్సీ కవితను గంటలోపే అరెస్టు చేయొచ్చని చెప్పారు. కవితను జైల్లో వేయడానికి ఇంతసేపా అని ఆయన ప్రశ్నించారు. ఎన్నికలు దగ్గర పడుతున్నాయని, ఇవి బీజేపీ, బీఆర్ఎస్ కలిసి ఆడుతున్న డ్రామాలని రేవంత్ విమర్శించారు. కవిత అరెస్ట్ అయితే కేసీఆర్ వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తారని, బీజేపీ కూడా రోడ్డెక్కుతుందన్నారు. ఇదంతా ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ అని విమర్శించారు. అదానీ అంశం పార్లమెంట్లో చర్చకు వస్తుందని బీజేపీ వ్యూహాత్మకంగా లిక్కర్ స్కామ్ ను బయటకు తీసిందని రేవంత్ ఆరోపించారు. అదానీ అంశం వల్ల దేశవ్యాప్తంగా బీజేపీకి నష్టం జరుగుతుందనే లిక్కర్ స్కామ్ పై చర్చ జరిగేలా చూస్తున్నారన్నారు. చిన్న పిల్లాడిని కుక్కలు చంపేస్తే పట్టించుకోలేదు, మహిళలపై దాడులు జరిగితే స్పందించరు, కానీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత విచారణకు హాజరైతే మాత్రం నలుగురు ఢిల్లీకి వెళ్తారని రేవంత్ విమర్శించారు.
పేద రైతు జలపతి రెడ్డి ప్రభుత్వం భూమి సేకరించడం, దానికి సంబంధించి న్యాయవాది నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వం చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారి ఇక న్యాయం జరగదన్న ఆలోచనతో తన ఇద్దరు చిన్నారి బిడ్డల్ని తను ఆత్మహత్య చేసుకోవడంతో నా కుటుంబం అనాథగా మారింది. కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు కాంగ్రెస్ ఆ కుటుంబాన్ని ఆదుకొని ఉన్న ఇంకొక కూతుర్ని, వారి సతీమణిని కాంగ్రెస్ అండగా నిలబడి ఆదుకోవాలన్న ఆలోచనతో ముందుకొచ్చింది. ఏ న్యాయవాది అయితే అతని ఆత్మహత్యకు కారణమైందో అతని మీద ఎఫ్ఐఆర్ చేసి అరెస్టు చేయకపోవడం వల్ల అతను కోర్టు నుంచి ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. అంటే న్యాయవాది ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు దగ్గర కాబట్టి పోలీసులు సరైన సమయంలో సరైన విధంగా వ్యవహరించకపోవడం వల్ల ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి న్యాయం జరగలేదు. ఒక రకంగా ఆ న్యాయవాది పాల్పడ్డ హత్య. అందుకే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తక్షణమే పోలీసులు అతనికి ఏదైతే యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందో బెయిల్ క్యాన్సిలేషన్ కోసము తక్షణమే పోలీసులు చర్యలు చేపట్టాలి, అతన్ని అరెస్టు చేయాలి. అదేవిధంగా ఎంబడే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం ద్వారా అతన్ని శిక్షించడానికి అవసరమైన చర్యలు పోలీసులు ముందుకు రావాలి. టీఆర్ఎస్ నాయకుల రకరకాల దుర్మార్గాల ఇదో కొత్త రకం దుర్మార్గం. అదేవిధంగా ఈ గ్రామాన్ని కూడా జగిత్యాల మున్సిపల్ కార్పొరేషన్లో భాగం కాకపోయినా డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో ఈ గ్రామం అందులో చూపించి గ్రామాన్ని మొత్తం రిక్రియేషన్ జోన్లో పెట్టడం ద్వారా ఇక్కడ రైతుల భూముల విలువలు పడిపోయి, ఎందుకంటే రిక్రియేషన్ జోన్లో ఎలాంటి నిర్మాణాలకు కానీ ఎలాంటి యాక్టివిటీకి కానీ అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇట్లా చేస్తుందా, స్వార్థపూరితంతో చేస్తుందా, లేకపోతే నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ తప్పిదాలు జరుగుతున్నాయో అర్థం కావడం లేదు. డ్రాఫ్ట్ నోటిఫికేషన్ పెండింగ్ పెట్టి క్యాన్సిల్ చేస్తామని చెప్పారు, ఇప్పుడు టెంపరీగా వాయిదా పెట్టారు. అంటే ఈ ప్రాంత శాసనసభ్యుడు సంజయ్ కుమార్ గారికి ప్రజలు ఓట్లేసింది ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్పందించడం కోసం ఓట్లేస్తే ప్రజల్ని హింసించడానికో ప్రజల్ని చంపడానికో గతంలోనే ప్రాజెక్టుల పేరు మీద ఈ గ్రామంలో రెండుసార్లు భూసేకరణలో రైతు
స్కామ్ విషయంలో ఎమ్మెల్సీ కవిత గారిని మీరు ఏం అసలు విమర్శించట్లేదు కానీ బండి సంజయ్ గారు ఇంతకుముందు హైదరాబాద్లో.
ఇప్పుడు బండి సంజయ్ అన్నం తింటున్నాడో లేదో నాకు తెలియదు. ఒకవేళ అన్నం తింటే ఆ మాట మాట్లాడాడు. ప్రతిరోజు అది ఒక్కటే పాడిందే పాడరా పాసుపల్ల దాసరే అని ఎవడు మాట్లాడాడు. బండి సంజయ్ కరీంనగర్లో పోటీ చేస్తాడా చేయడా అని నేను అడిగిన, దాని సమాధానం చెప్పండి. కరీంనగర్ శాసనసభలో గంగుల కమలాకర్తో కుమ్ముక్కై అక్కడ పోటీ చేయకుండా పక్క జిల్లాలు పక్క ప్రాంతాలు ఎత్తుకుతున్నాడు. కాబట్టి బండి సంజయ్ చిత్తశుద్ధి ఉంటే గతంలో శాసనసభ్యుడిగా పోటీ చేసిన కరీంనగర్లో పోటీ చేస్తాడా లేదా చెప్పాలి. Point number one. Point number two, వాళ్ళు చేసే ప్రతి దుర్మార్గాన్ని కాంగ్రెస్ సమర్థించాలని ఎక్కడా లేదు. ఇవాళ దానికి సంబంధించి ఇప్పటివరకు చంద్రశేఖరరావు మాట్లాడలే. ఎందుకు చంద్రశేఖరరావు మాట్లాడలేదని బండి సంజయ్ అడుగుతలేడు? బండి సంజయ్ చంద్రశేఖర్కు గులాంగిరి చేస్తున్నాడా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రే కాదు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, కల్వకుంట్ల కవిత తండ్రి, తండ్రిగా స్పందించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్పందించాలి, టీఆర్ఎస్ నాయకుడిగా స్పందించాలి. ఈ బాధ్యతలు ఏవి చంద్రశేఖరరావు నెరవేర్చలేదు. ఈరోజు గతంలో చంద్రశేఖరరావు ఒక మాట చెప్పిండు, అవినీతికి పాల్పడ్డా అవినీతి ఆరోపణలు వస్తే బిడ్డైనా కొడుకైనా జైల్లో పెడతా అని మాట్లాడిండు. రెండోది, తన పార్టీలో ఒక ఎమ్మెల్సీ మీద ఇంత తీవ్రమైన ఆరోపణలు వచ్చినప్పుడు చంద్రశేఖరరావు పార్టీల నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉండే. కూతురైనా కొడుకైనా అవినీతి ఆరోపణలు వస్తే జైలుకు పంపిస్తా అన్నప్పుడు చంద్రశేఖరరావే బయటికి వచ్చి స్పష్టంగా అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి విచారణకు సహకరిస్తున్నామని చంద్రశేఖరరావు మాట్లాడాలి. రెండవది, ఈరోజు పార్టీలో ఉన్న సొంత కూతురు ఎమ్మెల్సీ ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీల నుంచి బహిష్కరించాలి. ఉప ముఖ్యమంత్రి రాజయ్య అవినీతి ఆరోపణలు వచ్చినాయని మంత్రి నుంచి బర్తరఫ్ చేసింది చంద్రశేఖరరావు. మరి బర్తరఫ్ చే ఇప్పటివరకు ఆరోపణలు ఏంటివో చెప్పలేదు. అంటే ఆరోపణలు వచ్చినాయన్న నెపంతో రాజయ్యను ఉప ముఖ్యమంత్రి నుంచి బర్తరఫ్ చేసినప్పుడు, ఇన్ని ఆరోపణలు వస్తున్నప్పుడు ఈ ఆరోపణల మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పార్టీ నాయకుడిగా చంద్రశేఖరరావు మీద లేదా? చంద్రశేఖరరావు ఇంత మౌనంగా ఉన్నా బండి సంజయ్ కళ్ళకు కనిపించదు. ఎందుకనంటే మళ్ళీ ఆయన మంత్లీ వారిగా ఆయనకి ఇచ్చేటివి ఇయ్యడం ఏమన్నా మామూలు రావని అనుకుంటుండేమో బండి సంజయ్ గారు. కాబట్టి ఈరోజు బీజేపీ చేసిన ప్రతి ఎదవ పనిని కాంగ్రెస్ పార్టీ సమర్థించదు. ఈరోజు మళ్ళొకసారి ఉన్న భూములను కూడా దాదాపుగా ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు, ఆరు వందల యాభై ఎకరాల దాకా ఈరోజు రిక్రియేషన్ జోన్లో పెట్టడంతో ఈ రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈ గ్రామంలో చిన్న సన్నకారు రైతులు ఎక్కువ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తక్షణమే డిమాండ్ చేస్తుంది, ఈ గ్రామాన్ని రిక్రియేషన్ జోన్లోకి వెళ్ళి బేషరతుగా ఉపసంహరించాలి. కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, అదేవిధంగా రాజకీయపరమైన పోరాటాలకి కాంగ్రెస్ పార్టీ గ్రామస్తులకు అండగా నిలబడుతుంది. ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఒకటి, జలపతి రెడ్డి చనిపోవడానికి కారకులైన న్యాయవాదులను, న్యాయవాది మీద క్రిమినల్ కేసు పెట్టి అతను హైకోర్టులో తెచ్చుకున్న స్టేను not to arrest, ఆ స్టేను వెకేట్ చేయించి ఎంబడే అతన్ని అరెస్టు చేయాలా, ఎంబడే ఛార్జ్షీట్ ఫైల్ చేయాలా. అదేవిధంగా ఈ గ్రామ సమస్య కూడా, గ్రామంలో ఉండే రైతులందరి సమస్య దాదాపుగా ఆరు వందల యాభై ఎకరాలు ఏదైతే రిక్రియేషన్ జోన్లో పెట్టిండ్రో,
ఇంకా ఐదారు గ్రామాలు ఉన్నాయి ఇటువంటి.
సో పెద్దలు చెప్తున్నట్టుగా ఇది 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 ఒక నమూనానే ఈ గ్రామం గురించి నేను చెప్పేది.
This is one of the village.
ఇలాంటివి జగిత్యాల మున్సిపల్ కార్పొరేషన్ చుట్టూ, కార్పొరేషన్లో భాగం కాకపోయినా ఇప్పుడు ఎక్కడైనా మాస్టర్ ప్లాన్ చేసేటప్పుడు కానీ, ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు కానీ ఆ పరిధిలో ఉన్న వాటిని మాత్రమే జోన్లలో పెడతారు. పరిధిలో లేని దాన్ని ఆ మున్సిపల్ కార్పొరేషన్కి ఎలాంటి సంబంధం లేకపోయినా ఈ గ్రామాలను రిక్రియేషన్ జోన్లో పెట్టడం అని అంటే పూర్తిగా నిర్లక్ష్యంగా అనిపిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన దాన్ని సరిదిద్దకుండా ప్రజల మీద ప్రభుత్వం దాడి చేస్తుంది. కాబట్టి తక్షణమే ఈ ఏవైతే ఐదారు గ్రామాలు ఉన్నాయో రిక్రియేషన్ జోన్లో పెట్టింది, జగిత్యాల మున్సిపల్ కార్పొరేషన్ చుట్టూతో ఉన్న గ్రామాలను ఎక్కడైతే రిక్రియేషన్ జోన్లో పెట్టినరో వాటిని తక్షణమే తొలగించాలి. వాయిదాలేసి మళ్ళీ ఎప్పుడో రైతులు ఇతర కార్యక్రమాలలో బిజీగా ఉన్నప్పుడు ఉన్న పలంగా ప్రభుత్వం ఏమైనా వాళ్ళ నెత్తి మీద పెట్టాలనుకుంటుందేమో, ఇది ఏమాత్రం మంచిది కాదు. ఎన్నికలు ఉన్నాయని వాయిదా పెడుతురా, లేకపోతే రైతులు మళ్ళీ వాళ్ళ పనుల్లో ఇప్పుడు నిరసన తెలుపుతున్నారు కాబట్టి వాయిదా వేసి మళ్ళీ రైతులు మామూలుగా ఉన్నప్పుడు ఏదైనా చేయాలని మన కుట్ర ఉందని దీని వెనకాల తక్షణమే జగిత్యాల శాసనసభ్యుడు స్పందించాలి. మీరు కొత్తగా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు లేకపోతే వాళ్ళకు మూడు ఎకరాల భూములు ఇది ఇవి ఇవ్వకపోయినా సరే వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులను గుంజుకునే విధంగా లేకపోతే ఇట్లాంటి జోన్లు మార్చడం ద్వారా వాళ్ళకు నష్టం కలిగించడం అనేది ఇది క్రిమినల్ చర్య. ఈ చర్యల్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారికి పార్టీ అండగా ఉంటుంది. జీవన్ రెడ్డి గారు ఇక్కడ ఉండే గ్రామాల రైతులందరూ కూడా అండగా. ఆ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్లో ఒక్క రూపాయి కూడా రూపాయి తీసుకోలేదు, ఒక రూపాయి లాండరింగ్ జరగాలి, అంటే మనీ లాండరింగ్ జరగాలి. అయినా డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న శ్రీమతి సోనియా గాంధీ గారిని కరోనా బారిన పడి రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో ఆవిడ వైద్యం పొందుతుంటే కూడా ఈడీ అధికారులు ఒత్తిడి చేసి సోనియా గాంధీ గారిని అక్కడికి రప్పించి రోజుల కొద్దీ ఈడీ ఆఫీస్లో కూర్చోబెట్టారు. కానీ బీజేపీ ప్రభుత్వము కవిత గారి ఇంటికి పోయి వస్తా అన్నప్పుడు ఆమె నాకు వీలు కాదు, నేను ఇప్పుడు బిజీగా ఉన్న తర్వాత రమ్మంటే మంచిది దొరసాని గారు అని ఆమె పిలిచినప్పుడు ఆమె ఇంటికి పోయి రాసుకొని వచ్చారు. అంటే బీజేపీ సన్నాసులు సర్వం త్యాగం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి పట్ల వ్యవహరించిన తీరు, లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందని బీజేపీ వాళ్ళే ఆరోపణ చేస్తారు. ఒక స్కామ్లో ఇరుక్కున్న టీఆర్ఎస్ పార్టీ నాయకురాలు పట్ల వ్యవహరించిన తీరు ప్రజలు స్పష్టంగా గమనిస్తుండ్రు. కాబట్టి బండి సంజయ్, కిషన్ రెడ్డి పేపర్ పులులలాగా మారి పేపర్ల ముందు రంకెలేసుడు, టీవీల ముందు పెడబొబ్బలు పెట్టుడు కాదు. ఈ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాల నుంచి చంద్రశేఖర్ పరిపాలనలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి మీద ఏ ఒక్క విచారణ అయినా చేసిండ్రా? సాగునీటి ప్రాజెక్టుల మీద, భూముల కేటాయింపుల మీద, మిషన్ భగీరథ మీద, ధరణి పోర్టల్ మీద, ఇలా ప్రభుత్వం తీసుకున్న ప్రధానమైన నిర్ణయాల జరిగిన దందాలు, లావాదేవీల మీద నేనే స్వయంగా ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్కు, సిబిఐకి ఫిర్యాదులు చేసిన ఇంతవరకు ఎలాంటి విచారణ కూడా ఆదేశించలే. ఎఫ్ఐఆర్ చేసుడు, కేసులు కట్టుడు, అరెస్టు చేయడం అనేది చాలా దూరం. కనీసము నివేదికలు తెప్పించే ఆలోచన కూడా బీజేపీ చెయ్యలేదు. ఈ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాల చంద్రశేఖరరావు వేల కోట్ల అవినీతికి పాల్పడ్డాడని ప్రధానమంత్రి గారు చెప్పిండ్రు, హోంమంత్రి గారు చెప్పిండ్రు, ఆర్థిక మంత్రి గారు చెప్పిండ్రు, కామర్స్ మినిస్టర్ చెప్పారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు చెప్పిండు. నేను ఇప్పుడు అడుగుతున్నా, కేంద్రంలో ప్రభుత్వం మీదే సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మీ జేబు సంస్థలు చంద్రశేఖరరావు వేల కోట్లు కొల్లగొట్టిండని మీరే ఆరోపణ చేసిండ్రు. మీరు ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరు? మీకున్న కుమ్ముక్కు రాజకీయాలేంది? కాబట్టి ఏదో రాష్ట్రంలో ఏదో ప్రభుత్వం మీద